కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ నేతృత్వంలో నడుస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం 20 సంవత్సరాల క్రితం మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు, గ్రామీణమైనటువంటి పేద ప్రజలందరికీ కూడా గ్యారంటీ పని అప్పజెప్పాలా, ఉపాధి హామీ పథకం ద్వారా ఆదుకోవాలని ప్రతిష్టాత్మకంగా ఆనాడు యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకానికి ఈరోజు మహాత్మా గాంధీ గారి పేరును తొలగించడంలో ఉన్నటువంటి శ్రద్ధ, మరి ఆ పథకాన్ని 20 సంవత్సరాల క్రితం తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి పథకంలో అప్పటికి ఇప్పటికీ జరుగుతున్నటువంటి మార్పులు, జరిగినటువంటి మార్పులు, పెరిగినటువంటి నిత్యావసర ధరలు, జనాభా, వీటిని దృష్టిలో పెట్టుకొని కనీసం ఆ ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి కూలీ రేటు విషయంలో కావచ్చు, దినసరి రోజులు పెంచడంలో మరి లేని శ్రద్ధ కేవలం మహాత్మా గాంధీ గారిని పేరును తొలగించడంలో చూపించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఆదానీలకు అంబానీలకు కొమ్ము కార్చడం తప్ప ఈ 12 సంవత్సరాలుగా పేద ప్రజల కోసం కానీ, ఈ భారతదేశంలో ఉన్నటువంటి జనాభాకు సంబంధించినటువంటి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులకు సంబంధించిన ఉపాధి కల్పించడంలో ఎక్కడ కూడా ఈ 12 సంవత్సరాలలో ఏ ఒక్క పథకం తీసుకురాని అసమర్థ బీజేపీ ప్రభుత్వం మరి విప్లవాత్మకమైనటువంటి పథకాన్ని తీసుకొచ్చి 20 సంవత్సరాలుగా పేదల పక్షాన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలకు గ్యారంటీ ఉపాధి పథకాన్ని తీసుకొచ్చి ఆనాడు మరి ఇప్పటి వరకు కూడా పేదల పక్షాన ఉన్నటువంటి ఈ విప్లవాత్మకమైనటువంటి పథకాన్ని వాళ్ళే చెప్తా ఉన్నారు 20 సంవత్సరాలుగా ఆనాటి పరిస్థితులకు ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా మార్చినవారు. మరి 20 సంవత్సరాలుగా జనాభా పెరిగింది. 20 సంవత్సరాల ఆ రోజు ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు 20% పెరిగినాయి. మరి ఎందుకు కనీసం కూలీ రేట్లు పెంచలేకపోయినరు. ఎందుకు ఉపాధి సంబంధించినటువంటి 100 రోజులు ఆనాడు 100 రోజులు పెడితే ఈరోజు కనీసం 150 రోజులు కూడా ఇవ్వాలి. కేవలం 125 రోజులకు 25 రోజులు మాత్రమే పెంచి ఈరోజు పొట్ట కొడుతున్నటువంటి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు కొన్ని పారామితుల ద్వారా ఒక్కో రాష్ట్రానికి ఒక్కో రకంగా దీన్ని అమలు చేస్తామని చెప్పి స్పష్టంగా బిల్లులో చెప్పడం జరుగుతుంది. అంటే దీనిలో కాంగ్రెస్ పాలిత ప్రాంతాలు కావచ్చు, మరి వీరందరి మీద ఏ విధంగా విషం కక్కాలే, ఏ విధంగా కాంగ్రెస్ పాలిత ప్రాంతాల ప్రజల మీద విషం ఏ విధంగా కక్కాలే, కేంద్ర ప్రభుత్వ నిధులను కట్టడి చేస్తూ రాష్ట్రాల మీద భారం వేసే విధంగా ఈరోజు బిల్లు తీసుకొచ్చేదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం నుంచి ట్యాక్సీల రూపంలో కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటూ ఈ రాష్ట్రానికి మొండి చేయి చూపించే ప్రయత్నంలో భాగంగా ఈ పారామితులు పెట్టి ఈ విషయాన్ని కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల మీద చిమ్మడానికి ఈ బిల్లులో మార్పులు చేసినని చెప్తా ఉన్నాం. అదేవిధంగా 12 సంవత్సరాలుగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో, ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి ఉపాధి హామీ పథకం లాంటి ఏ ఒక్క పథకాన్ని తీసుకురాకుండా, ఏ ఒక్క ప్రాజెక్టు తీసుకురాకుండా కేవలం అంబానీ, ఆదానీ లాంటి సంస్థలకు కొమ్ము కాస్తూ వేల కోట్ల ప్రజాధనాన్ని మాఫీ చేస్తూ ఈనాడు ఈ బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ప్రజలు ఒక్కటే గమనించమని కోరుతా ఉన్నాం. పేద ప్రజల పక్షాన ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం ఉంటే ఈ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం పేదల నడ్డి విరిచే విధంగా ప్రవర్తిస్తూ ఉంది.
మరొకసారి చెప్తా ఉన్నాం, మహాత్మా గాంధీ పేరు మార్చడంలో ఉన్నటువంటి శ్రద్ధ పేద ప్రజల మీద మరి 20 సంవత్సరాల కాలంగా మారినటువంటి పరిస్థితుల మీద, వారి యొక్క కూలీ రేట్లు పెంచడం మీద, అదేవిధంగా దినసరి రోజులు పెంచడం విషయంలో ఎందుకు లేదు? ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ అసమర్థ నాయకులు గొర్రెలాగా బిల్లులకు తల ఊపి బెంచీలు చరచడం తప్ప కనీసం పేద ప్రజల మాట్లాడే ప్రజల యొక్క హక్కుల మీద, ఈ రాష్ట్రాలకు జరుగుతున్నటువంటి నష్టం మీద ఎందుకు మాట్లాడతలేరు? ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు ఏం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రాల మీద విషం చిమ్మితే ఈ రాష్ట్ర ప్రజలు కూడా మిమ్మల్ని గెలిపించిండ్రు. మీకు ఓటేసి గెలిపిస్తేనే మీరు ఇలా ఎంపీలు, కేంద్ర మంత్రులు అయినరు. మరి ఇటువంటి బిల్లు మీద మీరు మాట్లాడకపోవడాన్ని, ఈ ప్రజల మీద విషం చిమ్మేదాన్ని మీరు పట్టించుకోక, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం లాంటి ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకునడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మహాత్మా గాంధీ మరి గ్రామీణ అభివృద్ధి కోసం పల్లెలే పట్టుకొమ్మలని ఆనాడు ఆకాంక్షించిన దాన్ని వారి యొక్క ఆశయాల కోసం, వారి యొక్క నిర్ణయాలు ఆనాడు ప్రజల యొక్క గ్రామీణ ప్రజలకు ఉపాధి కల్పించాలన్నటువంటి వారి యొక్క ఆశయ సాధన కోసం ఆనాడు యూపీఏ ప్రభుత్వం మహాత్మా గాంధీ గారి పేరు పెడితే స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వారిని తక్కువ చేసి చూపించే విధంగా కాంగ్రెస్ పార్టీ జెండాతో ఆనాడు స్వాతంత్రం వస్తే దాని నుంచి ప్రజలను డైవర్షన్ చేస్తూ మహాత్మా గాంధీ గారి పేరు ఉంటే అది కాంగ్రెస్ పార్టీ మార్కుగా కనిపిస్తుందని కుట్రలతోటి, కుతంత్రాలతోటి ఈరోజు పేరు మార్చే బిల్లు తీసుకొచ్చారు. మేము ఇప్పటికి ఒకటే చెప్తా ఉన్నాం, మహాత్మాగాంధీ పేరు మార్చితే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ కనీసం పేద ప్రజల పక్షానైనా ఈ బిల్లులో పొందుపరచకపోవడాన్ని, రాష్ట్రాలకు అన్యాయం చేయడాన్ని, 20 సంవత్సరాలుగా పెరిగినటువంటి నిత్యావసర ధరల మీద కనీసం సోయి లేకుండా కూలీలను పెంచకపోవడాన్ని, ఉపాధి రోజులు పెంచకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఎన్డీఏ ప్రభుత్వ దమన నీతిని, కనీసం ఈ రాష్ట్రాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంపీలు ఇప్పటికైనా ప్రజలకు జవాబు చెప్పాలని చెప్తా ఉన్నాం. మీరు అట్టుగానే ఢిల్లీలో పోయి క్రాస్ రూమ్లో కూర్చున్నట్టు కూర్చుడు కాదు, మిమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ప్రభుత్వంలో ఒక ఎంపీలుగా ఉన్నటువంటి మీరు కనీసం మీ వాయిస్ కూడా చెప్పకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెప్తా ఉన్నాం. ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఇంత మంచి ప్రతిష్టాత్మకమైనటువంటి పథకాన్ని తీసుకురాకపోతే ఈరోజు 20 సంవత్సరాలుగా ప్రజలు ఎంతో ఉపాధి పొందుతూ ఉన్నారు. ఇటువంటి ఏ ఒక్క పథకాన్నైనా ప్రజలకు మేలు జరిగే, పేదవాళ్ళకు మేలు జరిగే ఏ ఒక్క పథకాన్నైనా 12 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వంలో తీసుకురావాలన్నటువంటి సోయి కానీ, ఈ ప్రజలను ఆదుకోవాలన్నటువంటి సోయి కానీ, కేవలం హంగులు ఆర్భాటాలు ఇవన్నీ తప్ప మరి ఆనాడు యూపీఐ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏ ఒక్క పథకాన్ని తీసుకురానటువంటి అసమర్థ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ కనీసం బిల్లు పెట్టే క్రమంలో పేద ప్రజలను ఆలోచన కూడా చేయలేనటువంటి అసమర్థ బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎంపీలు ఇప్పటికైనా దీని మీద మేము పోరాటం చేసేది పేద ప్రజల పక్షాన. మహాత్మా గాంధీ పేరు మార్చడంలో మీకున్న శ్రద్ధ ఖచ్చితంగా ఇప్పటికైనా చెప్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఇప్పటికైనా కూడా కూలీ రేట్లు పెంచే విషయంలో కావచ్చు, పని దినాలు పెంచే విషయంలో కావచ్చు, కనీసం మీ వాయిస్ వినిపించండి. అసమర్థ ఎంపీలుగా ఉండిపోకండి, అసమర్థ మంత్రులుగా ఉండిపోవద్దని చెప్తా ఉన్నాం. ఎట్లాగో ఈ రాష్ట్రానికి మీరు ఒక్క ప్రాజెక్టు తీసుకొచ్చింది లేదు, మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు ఏ ఒక్క విషయంలో ఆదుకున్నది లేదు. ఇప్పటికైనా ఇటువంటి బిల్లుల విషయంలో కానీ పేద ప్రజల పక్షాన మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీని విషయంలో రాష్ట్రాల మీద భారం పడే విషయంలో ఇలా కాంగ్రెస్ పాలిత ప్రాంతాలకు ఏదైతే పరిమితులు పెంచి పెట్టి ఏదైతే ఈ బిల్లు తీసుకొచ్చిండ్రో ఇక్కడ తప్పకుండా అన్యాయం చేసేటువంటి ఆలోచన, కుట్ర ఖచ్చితంగా ఆ బిల్లులో కనిపిస్తూ ఉంది. అంటే దీనికి ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణకు సంబంధించి దాని పరిమితిని తగ్గించి ఇక్కడ బడ్జెట్ కేటాయించడం జరుగుతుంది. అప్పుడు దానికి సంబంధించినటువంటి భారం రాష్ట్ర ప్రభుత్వం మీద వేయాలి. ఈ విధమైనటువంటి విషపూరితమైనటువంటి విషం జిమ్మే కార్యక్రమం ఈరోజు ఈ రాష్ట్రాల మీద, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల మీద చేసేటువంటి దురాలోచనతోటి ఈ బిల్లు తీసుకొచ్చిండ్రు. తప్పకుండా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఇప్పటికైనా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎంపీలు, కేంద్ర మంత్రులు ఖచ్చితంగా దీని మీద మాట్లాడాలి. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం, దేశ ప్రజల పేదల ప్రయోజనాల కోసం మాట్లాడకపోతే అసమర్థులుగా మిగిలిపోతారని చెప్తాం.